టాలీవుడ్లో మరో జంట విడాకులు తీసుకునేందుకు రెడీ అయింది. నటి Isha Koppikar భర్త టిమ్మీ నారంగ్తో విడిపోతున్నట్లు తెలిసింది. పద్నాలుగేళ్ల వైవాహిక బంధానికి ఫుల్ స్టాప్ పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక కొంతకాలంగా వీరి మధ్య చీటికి మాటికి గొడవలు జరుగుతున్నాయని, సమస్యను పరిష్కరించుకునేందుకు ప్రయత్నించినప్పటికీ అది సఫలం కానట్లు సమాచారం. దాంతో ఈషా, టిమ్మీ కలిసి ఉండటం కంటే విడిపోవడానికే సుముఖత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ కారణంగా ఈషా తన కూతుర్ని తీసుకొని కొంతకాలం క్రితమే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసిందట. ఇక ఈ విషయం గురించి కొందరు ఆమెను ప్రశ్నించగా దానికి సమాధానం ఇవ్వడానికి ఇష్టపడటం లేదట. ఇక నేను చెప్పడానికి ఏమీ లేదు, ఇప్పుడు నేనేమీ మాట్లాడదలుచుకోలేదు, నాకు ప్రైవసీ కావాలి, దయచేసి మరి ఇంకేమీ అడగొద్దని సున్నితంగా తిరస్కరించిందట. కాగా ఈషా కొప్పికర్కు హీరోయిన్ ప్రీతి జింటా వల్ల రెస్టారెంట్ యజమాని టిమ్మీతో పరిచయం ఏర్పడింది. ఇక మూడేళ్ల పాటు స్నేహం చేసుకున్న వీరు తమకు తెలియకుండానే ఒకరితో మరొకరు ప్రేమలో పడ్డారు. ఇక ఇరు కుటుంబాలు వీరి ప్రేమకు పచ్చజెండా ఊపడంతో రెండు వేల తొమ్మిదిలో నవంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి రెండు వేల పద్నాలుగులో రియానా అనే కూతురు జన్మించింది. ఇక ఈషా సినిమాల విషయానికి వస్తే రెండు వేల సంవత్సరంలో వచ్చిన పిజ్జా సినిమాతో బాలీవుడ్లో తన ప్రయాణం మొదలుపెట్టింది ఈషా. కంపెనీ, కాంటే, ఫింజర్, డాన్ తదితర చిత్రాల్లో నటించింది. ఇక హిందీలోనే కాకుండా తమిళ, తెలుగు, కన్నడ, మరాఠీ భాషల్లో కూడా ఈమె నటించింది. ఇక తెలుగులో చంద్రలేఖలో హీరోయిన్గా నటించిన ఈ బ్యూటీ ప్రేమతోరా, కేశవ చిత్రాల్లో చేసింది. ఇక ప్రస్తుతం ఆమె నటించిన అయాలాన్ అనే తమిళ చిత్రం రిలీజ్కి రెడీ అవుతుంది. ఇక ఈషా భర్తతో విడాకులు తీసుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.